గత నెల ఇరవై తొమ్మిదిన ఉదయగిరి మండలం ఆప్సముద్రం గ్రామంలో వినాయక నిమజ్జనోత్సవం సందర్భంగా జరిగిన బాణాసంచా పేలుళ్ల సంఘటనలో గాయపడిన తొమ్మిది చిన్నారులకు న్యాయం చేయాలని జాతీయ బీసీ సంఘం ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. గ్రామంలోని బాధితులను పరామర్శించి సానుభూతి తెలిపారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఒక్కొక్కరికి రెండు లక్షలు ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వంపై మరింత ఒత్తిడి తెచ్చి ఒక్కొక్కరికి పది లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
ఆ సందర్శనలో భాగంగా మహిళలు, ఆడపిల్లకాయలు తొమ్మిది మంది చిన్నారులు దారుణంగా కాలిపోతే కూడా ఈరోజు పోలీసులు ఏమి చర్యలు తీసుకున్నారని ఎవరిని కూడా ఈ రోజుకి ఇవ్వటం లేదంటే చాలా సిగ్గుచేటని కూడా చెప్పటం తప్పదు. ఈరోజు అదే కాదు, చిన్న ఘర్షణలు జరిగితే ఇమీడియట్గా పోలీ హాస్పిటల్లో జరిగితే మెజిస్ట్రేట్ చేత వాంగ్మూలం ఇప్పించుకునే పోలీసు ఈరోజు ఎందుకు జరిగింది అని ఆ పిల్లకాయలను అడిగి ఒపీనియన్ తీసుకోలేదంటే దీని వెనక ఎంత పాత్ర ఉందో కూడా ఆలోచించారు. బడుగు బలహీన వర్గాలు ఐక్యంగా ఉంటారు ఈ విలేజీల్లో, మామ అక్క బావ అని పలకరించుకుంటారు. అలాంటి వాటిల్లో మీరు వేరు మేము వేరు అనే పదాన్ని కూడా రానికుండా చూడాలని కూడా నేను ఈనాడు పోలీసులు గారిని కోరి వినిపిస్తున్నాం. అంతేకాదు, అనేక మంది అనేక గ్రామాల్లో ఉంటారు, కుల వృత్తులతో గొర్రెలు మేపుకుంటారు, ఇంకొక ఆయన ఇంకొక పని చేసుకుంటారు, ఇంకొక ఆయన ఇంకొక పని. వాళ్ళని అసభ్యపరంగా జాలాలతో మాట్లాడే నాయకులకి తప్పకుండా బీసీ సంఘం గుణపాఠం చెప్పొద్దని కూడా మేము ఈ సభ మనకు తెలియజేసుకుంటూ, రెండోదే కాదు, ఈరోజు కరెక్ట్గా పోలీసు ఏదో మేము ప్రెస్ మీట్ పెట్టి మేము వివరిస్తాం, ముద్దాయిల్ని బయట బహిర్గతంగా చేస్తామన్న దానికి బహిర్గతంగా చేసేది కాదు. ఈ తొమ్మిది మంది పిల్లకాయలు ఎవరు పేర్లు చెప్తారో, ఎవరిని ఐడెంటిఫికేషన్ చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సింది కూడా డిమాండ్ చేస్తున్నాం సీఏ గారిని కానీ ఎస్ఐ గారిని కానీ. అంతే, ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి. ఇరవై ఏళ్ల వయసు కుర్రోడు బండి అన్నా నీకు చేతులు ఎత్తి దండం పెడతాను, మేము కాలిపోతున్నాం అంటే కాలువరా అన్నా అంటే వాడికి అహంకారమా ఏమన్నాలో నాకు అర్థం కాదు. ఎమ్మెల్యే నా బంధువు అని చెప్పుకుంటే అలాంటి వాడిని ఎమ్మెల్యే కానీ ప్రోత్సహిస్తే ఎమ్మెల్యేకే ముప్పు తిప్పలు వచ్చే పరిణామాలు వస్తాయి ఇలాంటి వాళ్ళ వల్ల. దాన్ని కూడా పరిగణనలో తీసుకొని బంధువులు పార్టీలకు అతీతంగా ఈరోజు ఈ గ్రామాల్లో పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా కూడా పిల్లకాయలను చూసి బాధపడుతున్నారు. వాళ్ళకైతే ఆ బాధ ఉందో లేదో కానీ ఈరోజు దానికి స్పందించి ఎమ్మెల్యే గారు రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం చాలా సంతోషం. ఆ రెండు లక్షలతో సరిపెట్టుకుంటే కాదు, నువ్వు స్పష్టమైన హామీ, నీ మీద మంచి నమ్మకం ఉంది, ఎన్ఆర్ఐ వచ్చిన్నాడు ఉదయగిరిని బాగా చేస్తారని నెల్లూరు జిల్లా అంతా అనుకుంటుంది. ఈ పిల్లకాయలకి నువ్వు స్పష్టంగా తొమ్మిది మందిని దత్తత తీసుకొని వాళ్ళకి ఎంత ఖర్చు అవద్దో అంత చేసినప్పుడు ఇంకా నువ్వు దేవుడుగా నిలిచిపోతావని కూడా నేను ఈ సందర్భంగా చెప్పక తప్పదని కూడా.
గత నెల ఇరవై తొమ్మిదవ తారీఖున ఈ గ్రామంలో జరిగినటువంటి ఒక సంఘటన ఎంతో హృదయాన్ని కలిగించిందనేది తప్పక తెలియజేస్తున్నాం. పిల్లల వీడియోలు చూసాం మేము కొన్ని హాస్పిటల్లో వాళ్ళని క్లీన్ చేస్తుంటే ఎంత బాధ వ్యక్తం చేస్తున్నారంటే అది వర్ణాతీతం. ఆ మన పిల్లలు ఆ పరిస్థితుల్లో అక్కడ కానీ ఉంటే ఏ విధంగా మనం స్పందిస్తామో అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా స్పందించాలనేది ఈ సందర్భంగా నేను పిలిపిస్తున్నాను. చేతులెత్తి దండం పెట్టే వాళ్ళు పైన పడుతున్నాయని వాళ్ళు వేడుకుంటున్నా కూడా వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించి వాళ్ళకి ఈరోజు వినాయక చవితికి ముందు వాళ్ళంత ఆనందంగా ఎట్లా ఉన్నారో, ఈరోజు వినాయక చవితి తర్వాత ఈరోజు ఎంత బాధపడుతున్నారో ఆ బాధ మనకు అర్థం కాదు. ఆ కాలిన గాయాలు లోపల ఎంతో కాలం ఉంటాయి. వాటి వల్ల ఎటువంటి పరిణామాలు జరుగుతాయి అనేది కూడా మనం చెప్పలేం. అది యొక్క ఆ గాయం తీవ్రతను బట్టి అది ఎంత టైంకి మానుతుంది. ఇంకోటి, రేపు స్కూల్స్ తెరిచినారు, ఈ స్కూల్స్కి వాళ్ళు పోవాలా? ఆ స్కూల్స్కి పోవాలంటే సహ విద్యార్థులతో వాళ్ళు కూర్చోవాలన్నా కూడా వాళ్ళు వీళ్ళని ఏ విధంగా ట్రీట్ చేస్తారనేది కూడా వీళ్ళకి ఎంత మనసు ఎంత గాయపడుతుంది అనేది ఈ సంఘటన జీవిత కాలం మొత్తం కూడా ఈ యొక్క దుర్ఘటన వాళ్ళకి గుర్తుండే ఉంటుంది. మనమంతా కొద్ది కాలం మర్చిపోతాం. మా కుటుంబ బాధ్యతలు అయితేనేమి, ఆ బాధిత కుటుంబాలు అయితేనేమి ఈ యొక్క సంఘటనని మర్చిపోలేరు వాళ్ళు ఇప్పుడు కూడా. అందులో ముఖ్యంగా ఆడపిల్లల పరిస్థితి అయితే ఇలా కూడా ఊహించలేనటువంటి పరిస్థితి అది. వాళ్ళకి భవిష్యత్తులో వాళ్ళు ఎన్నో వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగాల, వాళ్ళ పిల్లలకు వాళ్ళ జీవితాంతా భవిష్యత్తు అంతా ఎట్లా ఉంటుందంటే ఆ గాయాలు ఎప్పటికీ గుర్తు చేస్తూ ఉంటాను. ఆ క్షణాల్లో వాళ్ళకి వ్యతిరేకంగా ప్రవర్తించినటువంటి ఒక క్రూరమైనటువంటి మనసున్నటువంటి వాళ్ళని వాళ్ళకి శిక్ష పడితే కానీ వాళ్ళ జీవితాలకు అర్థం ఉండదని తెలియజేస్తూ, మేము బీసీ సంక్షేమ తరపున తరపున జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున ఏ గ్రామాల్లో కూడా ఇటువంటి దుర్ఘటనలు జరగకూడదని, అందరూ కూడా కలిసిమెలిసి ఎంతో సంతోషంగా మన పండుగలు జరుపుకుంటుంటాము. అలాగే పండుగలు జరుపుకోవాలని కోరుకుంటూ, భవిష్యత్తులో వాళ్ళు తెలిసి చేశారో తెలియక చేశారో కావాలని చేశారో కూడా అది వాళ్ళ మనసులకు తెలుసు. దాన్ని వాళ్ళ జీవితాంతం గుర్తుండేలాగా వాళ్ళకి కఠిన శిక్ష కూడా వేయించాలని చెప్పేసి తెలియజేస్తూ, ఈ సందర్భంగా మన శాసనసభ్యులు సురేష్ గారు స్పందించి రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున ప్రతి బాధితుల కుటుంబాలకి అందజేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా సోదరుడు చెప్పినట్టుగా జీవితాంతం ఆ కుటుంబ పిల్లలు ఆ పిల్లల్ని వారు దత్తత తీసుకుంటే మేమందరం కూడా ఎంతో హర్షిస్తామని, అలాగే ఆ బా ఆ బాధిత పిల్లలకు మా తరపున మేమందరం కూడా బాసటగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
వినాయక నిమజ్జనం కార్యక్రమంలో ఒక అవాంఛనీయమైన సంఘటన జరగటము, దాంట్లో తొమ్మిది మంది చిన్నారులు ఆ అగ్నికి ఆ టపాసాలు పేలి వాళ్ళకి ఆ శరీర భాగాలు కాలిపోవడం జరిగిన సంఘటన గత ఇరవై తొమ్మిదో తేదీ జరిగింది. దాని మీద ఈరోజు మేము నెల్లూరు నుంచి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపు నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా ఆ బాధిత కుటుంబాలకి తగిన న్యాయం జరగాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా ఇక్కడ శాసనసభ్యులు గారు కూడా ఆ విషయం మీద స్పందించి ప్రతి బిడ్డకి రెండు లక్షల రూపాయలు అని చెప్పేసి ప్రకటించారు. దానికి సంతోషం. కానీ వారి వైద్యానికైతే ఆ రెండు లక్షల రూపాయలు ప్రతి బిడ్డకి అనేది సరిపోదు కాబట్టి వారు పెద్ద మనసు చేసుకొని ప్రభుత్వం దృష్టికి ఆ ఆ తీవ్రతని ఇంకా ఎక్కువగా తీసుకువెళ్ళి వారికి కావాల్సిన బాధిత తల్లిదండ్రులు, బాధితుల కుటుంబాలు చెప్పిన ప్రకారము వారు పది లక్షల రూపాయలు ఒక్కో బిడ్డకి మంజూరు చేయవలసిందిగా, అది సీఎం గారి దృష్టికి తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇటువంటి సంఘటనలు ఇక్కడ పునరావృతం కాకుండా ఇక్కడ బెల్ట్ షాపులు అనేవి ఈ గ్రామంలో ఉన్నాయంట, దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారని ఈ గ్రామంలో ఉండేవాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అధికారంలో ఉన్న ప్రభుత్వము వెంటనే స్పందించి సత్వరము ఇవి వీటన్నిటి మీద మంచి చర్యలు తీసుకోవాలని, ఆ బాధిత కుటుంబాలకి, ఆ బాధిత బిడ్డలకి, ముఖ్యంగా ఐదు మంది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళల్లో వాళ్ళ శరీర భాగాలు కూడా చాలా వరకు డ్యామేజ్ కావడం జరిగింది. ఫ్యూచర్లో చాలా సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా బీసీ పెద్దలందరూ కూడా ప్రభుత్వంలో ఉన్నారు, వారందరూ పెద్ద మనసు చేసుకొని స్పందించి తగిన అమౌంట్ని వాళ్ళకి, వాళ్ళ జీవితాలను ఉద్దేశించి వాళ్ళకి మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వం మీద ప్రధాన డిమాండ్గా మేము తెలియజేస్తున్నాం.